మినిస్టర్ అయితే తీయొచ్చు, ఎమ్మెల్యే ఎందుకంటే.
The privilege of I I request our principal, Miss Meena.
సస్యశ్యామలా మాతరం వందే మాతరం. సుమధురభాషిణి సుతరాం వరదాం మాతరం వందే.
నా అతిథులు అందరికీ, విద్యావేత్తలకు మా ధన్యవాదములు. కాలేజ్ తరపున, మా కళాశాల జీజేసీ కోటదిబ్బ తరపున. Now, may I request our uh, Honorable M L A గారు శ్రీ బడేటి
శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి, జూనియర్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారు విశ్వనాథ్ గారికి, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అలాగే విద్యార్థి విద్యార్థులకు నా దీవెనలు. మరి గతంలో యాభై రెండు యాభై మూడు సంవత్సరాల క్రితం ఈ యొక్క జూనియర్ కాలేజీ హై స్కూల్ కూడా కూడా జూనియర్ కాలేజీ నడిచింది. ఆ రోజు ఆర్ జనార్దన్ రావు గారు, రామ్మోహన్ రావు గారు, ప్రభాకర్ రావు గారు, యాభై మూడు సంవత్సరాల క్రితం ఇది. మరి ఈ రోజున ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ యొక్క విద్యా వ్యవస్థను మెరుగుదల చేసిన తర్వాత ఎలాగైనా సరే స్కూల్స్ పెంచాలి, ఏ యొక్క పాపులేషన్ పెంచాలి అన్న ఉద్దేశంతో మరి ఇదే కాలేజీలో ఇదే గ్రౌండ్ లో ఒక పక్క హై స్కూలు, ఒక పక్క జూనియర్ కాలేజీ, ఇంకో పక్క డిగ్రీ కాలేజీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి గత ప్రభుత్వంలో నాడు నేడు అని చెప్పేసి దొంగలకే దోపిడీదారులకి ఈ యొక్క కాంట్రాక్ట్ అంటగట్టి టెండర్ లేకుండా నామినేషన్ మీద నాయకులకి ఇస్తాం వల్ల ఈ మధ్యన నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఉన్నామంటే, అలాగే ఇంకొక స్కూల్లో ఉన్నామంటే పెచ్చులు పోయి స్లాబులు పోయి ఈ మధ్యన ఒక బాలిక కూడా మరణించింది. మరి అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్వశిక్ష అభియాన్ కింద కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గంలో మండలాల కానించి, డిస్ట్రిక్ట్ కానించి, కార్పొరేషన్, మున్సిపాలిటీలో ఎన్నో వేల కోట్ల రూపాయలు టెండర్ల పద్ధతిలో ఆ వర్కులు చేసి మేము ఏలూరులో కూడా ఆ రోజున మా యొక్క నాయకులు కీర్తిశేషులు బడేటి రామారావు బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేను డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు ఏలూరు నగరంలో ఏడు హై స్కూల్స్, నలభై రెండు స్కూల్స్ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న టీచర్స్ కి వాళ్ళు అధికారంలో వస్తే ముందు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అన్నారు. ఓపీఎస్ ను పక్కన పెట్టి దొంగ అసెంబ్లీ సమావేశాలు పెట్టి జీపీఎస్ అని చెప్పేసి అని టీచర్లు గొంతుకొచ్చింది ప్రభుత్వం. దానికి బుద్ధి చెప్పారు కూడా. మరి వెంటనే ఎన్నికలు అయిన వెంటనే అధికారంలోకి రావడంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు తీసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి అలాగే సిపిఎస్ తరఫున కూడా టీచర్స్ ఉన్న సమస్యలు కూడా ఆయన ఏదో చేస్తానన్నారు. అలాగే మీరు ఎన్నో ఉద్యమాలు చేస్తే వాటి మీద కేసులు కూడా ఎత్తేస్తామని చెప్పేసి మన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు టీచర్ల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే మన నాయకులు ఏలూరు ఎమ్మెల్యే గారు మరి రాధాకృష్ణ శెట్టి గారు ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు చేస్తే ఈయన కూడా రమారమి పదహారు గంటలు వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన నిద్రపోనివ్వట్లేదు, మీరు మీరు మమ్మల్ని నిద్రపోనివ్వట్లేదు, మిమ్మల్ని నిద్రపోనివ్వరు. ఆయన ఉద్దేశం అదే ఉద్దేశం. మరి ఇంత మంచి కార్యక్రమానికి నా యొక్క డివిజన్లో ఉన్న ఈ స్కూల్లో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూనియర్ కాలేజీ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
గొప్ప సంఘ సేవకులు, గ్రేట్ ఫిలాంథ్రపిస్ట్ శ్రీ చోడే వెంకటరత్నం గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథు అతిథులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కళాశాల అధ్యాపక.
పిల్లలందరికీ కూడా నా దేవుడు తెలుపుతున్నాను. నేటి యువతే రేపటి భవిత అనేది. మీరు ఫస్ట్ ఇంటర్, సెకండ్ ఇంటర్ చదివే కుర్రోళ్ళు కాబట్టి అందరికీ కూడా Change of mind అనేది ఈ ఏజ్లోనే ఉంటుంది, మంచి అయినా చెడైనా. మీ అందరూ కూడా ఈ ఏజ్లో ప్రతిదీ కూడా ఆకర్షితులు అవుతారు. ఇందులో నైంటీ పర్సెంట్ మందికి సినిమాలు చూడాలని, ఆటలు ఆడుకోవాలని ఎక్కువ శ్రద్ధ ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా ఈ వయసులో. కానీ ఆ రెండింటితో పాటు చదువు మీద కూడా శ్రద్ధ పెట్టి ఏదైతే రేపటి సమాజానికి మంచి చేయాలని అనుకుంటామో దానికి ఆదర్శంగా మీరందరూ కూడా నిలబడాలని మీ అందరూ కూడా సూచించడం జరుగుతుంది. మీలాగే ఇంటర్మీడియట్ నేను కూడా సిఆర్రెడ్డి కాలేజీలో చదువుకున్నా. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా సినిమాల మీద ఇంట్రెస్టే, ఆటల మీద ఇంట్రెస్టే. మా అన్నగారు కానీ నేను కానీ మా తాతయ్య గారు ఆ టైంలో ఆ విధంగా పరిపాలన చేశారని వెంటనే తెలుసు. మేము చూడాలి, మేము పుట్టేసరికి ఆయన చనిపోయారు. బుద్ధిగా ఎమ్మెల్యే అవుతారు మేము అనుకోవాలని, నేను ఎమ్మెల్యే అవుతాను అనుకోవాలి. కానీ జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనుకున్న వాడికి ప్రతి ఒక్కరికి కూడా గోల్ ఉంటుంది. దాన్ని అచీవ్ చేయవలసిన బాధ్యత మీ అందరూ కూడా తీసుకోవాలని చెప్తున్నా. మీ అందరికీ కూడా ఏదో దాంట్లో మీకు ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభ మీరు బయటికి తీయడానికి మీ ఉపాధ్యాయులు దానికి చేస్తే రేపొద్దున సమాజానికి మీరు కూడా ఒక ఇన్స్పిరేషన్ అవుతారు. మా వల్ల పది మంది చెప్పుకునేటట్టు ఉండాలి, ఫలానా అప్పుడు ఫలానా వాళ్ళు అది చేయగలిగారని. అలాగే రేపొద్దున మీరు కూడా మిమ్మల్ని చూసి ఇంకొకరు ఈ విధంగా మనం చేయాలి అనేది మనం గతంలో ఉన్న నాయకుల నుంచి ఏదైతే నేర్చుకుంటామో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వరకు, రేపు కూడా మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి రెండు వేల ఇరవై నాలుగులో బాధ్యతాయుతంగా ప్రతి పౌరుడు కూడా ఓటేసి సమాజం బాగుండాలి అనేది నిరూపించారు. దాన్ని ఎదరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ముందు ముందు మీరే. మేము ఇంకొక పదేళ్లకు పదిహేను ఏళ్ళకు రిటైర్మెంట్ అయిపోతాం. మీరు యాభై ఏళ్ళు, ఇంకా యాభై ఏళ్ళు మీ ఫ్యూచర్ ఉంది. ఆ ఫ్యూచర్ని ప్రజలకు అందించవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. దాంట్లో మరి ఉపాధ్యాయులు కానీ ప్రిన్సిపల్ గారు కానీ ఏదైతే ఇక్కడ విభిన్న ప్రతిభావంతులు కూడా వంద మందిని మరి ప్రతిభావంతుల కింద తీర్చిదిద్దడానికి వీళ్ళందరూ కూడా చేస్తున్న కృషికి అభినందిస్తున్నాను. తప్పనిసరిగా వాళ్ళకు కూడా రేపు మధ్యలో మంచి ఫ్యూచర్ ఉంటుంది. మీరు కూడా ఏదైతే చిన్న స్కూల్లో చదువుకున్నప్పుడు, ఎందుకంటే మా చిన్నప్పుడు ఏమి నారాయణ చైతన్య ఇయే ఉండే కాదు, ఇందులో ఏదైతే బాయ్స్ కాన్వెంట్ సెయింట్ తెరెసా ఇయే ఉండే. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఈ రోజున మంచి దేశంలో మంచి నాయకుల కింద మంచి ఉద్యోగస్తుల కింద చేస్తున్నారు. మీరు కూడా తప్పనిసరిగా జూనియర్ కాలేజీ నుంచి, ఆ రోజు జూనియర్ కాలేజీలో మేము చదువుకున్నాం, ఈ స్థితిలో ఉన్నామని చెప్పి జూనియర్ కాలేజీ కూడా పేరు తీసుకోవాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఇందులో ప్రతిభ ఉన్న వాళ్ళని గుర్తించి మరి లెక్చరర్ గారు కానీ ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళ ప్రతిభని ఎదరికి తీసుకెళ్తున్న బాధ్యతను వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ తప్పనిసరిగా నాకు ఇక్కడికి రమ్మని ఇన్విటేషన్ అంటున్నారు. ఇది నా బాధ్యత. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలియపరచడానికి ఎక్కడికైనా సరే ఇవాళ మీ యువత రేపొద్దున భవిత అనే దాన్ని ఏదైతే ఉందో దానికి పిలిచినప్పుడు మీ అందరికీ కూడా బాధ్యతాయుతంగా నేను వచ్చినప్పుడు చేసినప్పుడు రేపొద్దున అది కూడా మీరు కూడా, ఎందుకంటే ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది ఏదైతే నేను చెప్పిందో పది మందికి వెళ్తుంది తప్పనిసరిగా. మీరందరూ కూడా దానికి సందర్భంగా వీళ్ళందరూ కూడా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నన్ను ఇన్వైట్ చేసినందుకు వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా రేపు మరి రేపు రాబోయే రిజల్ట్లో మీరు ఏ ప్రతిభ చూపిస్తారని మళ్ళీ వస్తా, తప్పనిసరిగా మీ అందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తా. ఎందుకంటే నా చిన్నప్పుడు నేను చదువుకోవడానికి నానా ఇబ్బందులు పడ్డాను. నేను నేను చదువుకునే టైంలోనే మా నాన్నగారు చనిపోవడం జరిగింది. నేను ఇవాళ నలభై మందిని చదివిస్తున్నా. ఎందుకంటే చదువుకున్న ఇంపార్టెన్స్ అటువంటిది. చదువుకుంటే ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ఉన్నత చదువులు చదవాలి. ప్రతి ఒక్కరు కూడా రేపు మీరు పది మందిని చదివించే పరిస్థితిలో మీరు అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
స్పాట్లోనే మాకు డిసైడ్ చేసి ఆ రోజు మాకు ప్రత్యేక శ్రద్ధ మా కాలేజీకి ఇచ్చినటువంటి ప్రత్యేక శ్రద్ధతోటి మేమందరం ఈ హాల్ ఓపెనింగ్ ఈ రోజు మీరు రావడం అనుకోకుండా.
First Vinod. Vinod C E C, second C E C Vinod. Vinod, second C E C. Sahaja Mobin. Sahaja, first by P C. V Spandana, first C E C. First by P C Sahaja.
మీ ఎకనామిక్ అవసరం అవుతాయో మళ్ళీ రెండో విడత కూడా మీకు ప్రభుత్వం ఇచ్చిన ఇవ్వకపోయినా నేను ఎవరో మీ ద్వారా మీకు
Thank you, sir. Thank you so long. Give, give him a big hand. All of you, please give him a big hand.
మీరు అలాగే మరి నేను వచ్చి మీ అందరికీ స్పీచ్ ఇచ్చినందుకు అయిన తర్వాత రిజల్ట్ వచ్చాక వస్తా, మీలో ఎంత మెరిట్ సాధిస్తారనేది కూడా మళ్ళీ అప్పుడు కూడా వస్తా, అప్పుడు క్లాస్ తీసుకుంటా మీకు రాకపోతే మెరిట్ రాకపోతే. ఓకేనా?
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.